రిపోర్టర్ చింతల మధుకృష్ణ. ఈరోజు మనం చిన్నరామచర్ల గ్రామంలో గతంలో మా సర్పంచ్గా చేసిన వారి సేవా కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు నామినేషన్ తర్వాత ప్రచారంలో పాల్గొన్న ఎండి ఆజాం గారితో ఉన్నాము. వారిని అడిగి తెలుసుకుందాం. మరి వీళ్ళు గెలిచిన తర్వాత మళ్ళీ ఇంకేన్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు, గతంలో ఏం చేశారు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు మా చిన్నరామచర్ల గ్రామ ప్రజలకు పాదాభివందనాలు. గతంలో కూడా జనరల్ లేడీ వస్తే మా భార్యను సర్పంచ్గా మా గ్రామస్తులు ఆశీర్వదించి గెలిపించుకున్నారు. గెలిపించుకున్నందుకు వాళ్ళ ఆశీర్వాదంతో గ్రామంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది, అభివృద్ధి పనులు చేయడం జరిగింది. మేము గ్రామ పంచాయతీ భవనం ఏంది, గల్లీ గల్లీకి సీసీ రోడ్లు ఏంది, అండర్ డ్రైనేజ్ ఏంది, శ్మశాన వాటిక ఏంది, బాల వికాస్ ద్వారా water plant, any time water, ఇవన్నీ ఎన్నో చేసుకుంటూ వచ్చినాము. ఇక కూడా మేము ఈసారి కూడా అది జనరల్లో వచ్చింది కాబట్టి మా చిన్నరామచర్ల గ్రామస్తుల ఆశీర్వాదంతో మళ్ళీసారి నన్ను ఎన్నుకుంటే, సర్పంచ్గా వాళ్ళు నన్ను ఎన్నుకుంటే వారికి గ్రామంలో మాకు ముఖ్యంగా మొండికుంట నుంచి వెళ్ళి వయా పోచన్నపేట డాంబర్ రోడ్డు లేదు. దానికోసం కూడా నేను అహర్నిశలు కష్టపడ్డా, అది కాలేదు. ఈసారి పల్లా రాజేశ్వర రెడ్డి గారి సహకారంతో సార్ కూడా మాట ఇచ్చిండు, తప్పనిసరిగా మీకు రోడ్డు కంపల్సరీ వేయిస్తా అన్నాడు. ఆ రోడ్డు ఒకటి వేయించుకుంటాము. ఇంకేమన్నా పనులు ఏది గ్రామంలో ఏమైనా సీసీ రోడ్లు కానీ దాదాపుగా జరిగిపోయినాయి. ఇంకా కొన్ని సీసీ రోడ్లు అయినా అండర్ డ్రైనేజ్ అయినా ఇంకా పనులు చేయడానికి మేము ముందు చేస్తానని ప్రజలకు హామీ ఇస్తున్నాను. ఇంకా ఏ పనులైనా వాళ్ళ సహకారంతో నేను డెవలప్మెంట్ కోసము ఉంటాను. నేను తెల్లారితే నాకు ఎలాంటి పని లేదు, నాకు బర్రె లేదు, దుడ్డె లేదు, బావి లేదు, బంధం లేదు. నేను తెల్లారితే ప్రజాసేవలో, నేను ప్రజాసేవలోనే ఉంటా, ఇంటింటికి తిరుగుతా, ఇంట్లో వాళ్ళ ఇంట్లో ముందనే ఉంటా. నా ఇంటికి కూడా నేను వాళ్ళని ఎవరిని రప్పించుకోలే. అప్పుడైనా ఇప్పుడైనా నేను గ్రామంలోనే తిరిగినా పొద్దుగాలేస్తే పొద్దుదాకా వాళ్ళ వాళ్ళ ఆ బాధలలోనే, వాళ్ళ కష్ట సుఖాలలోనే నేను ఉన్నాను. ఇప్పుడు కూడా అదే విధంగా వాళ్ళ కష్ట సుఖాలలో ఏదేమైనా నేను వాళ్ళెంబడే ఉండి నేను అభివృద్ధి పనులకు ముందుంటానని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన పల్లా రాజేశ్వర రెడ్డి గారి నీలిమ హాస్పిటల్ ద్వారా మా గ్రామంలో అనేక మందికి ఎన్నో విధాలుగా దవాఖానాలో వాళ్ళు వైద్యము అందించడం జరిగింది. ఇక కూడా ఇంకా సార్ కూడా చెప్తున్నాడు, ఆపరేషన్ల కాంచెలు ఏదైనా నేను ఫ్రీగా చేయడానికి సిద్ధంగా ఉన్నా అంటుండు. కాబట్టి గ్రామస్తులారా, నన్ను గెలిపించుకుంటే సార్ మనకు కుడి భుజం, మనకు ఎన్నో విధాలుగా సహకరిస్తాడు, అభివృద్ధి పనులు చేస్తాడు. కాబట్టి ప్రజలకు నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నా. నేను కంపల్సరీ మీ వెంటనే ఉంటా, గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తా, ఏ పనులకైనా నేను వెనుకకు పోను, ప్రతి విషయంలో నేను ముందుంటానని మీ అందరికీ నా గుర్తు ఉంగరం గుర్తు, నా ఉంగరం గుర్తు మీద ఓటు వేసి నన్ను గెలిపించాలని మీ అందరికీ మనవి చేసుకుంటూ.
గుర్తు. జై తెలంగాణ.